హాయ్ అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. దసరా నవరాత్రులు మొదలయ్యాయి. అందరూ కూడా హడావిడిగా అలాగే ప్రతిరోజు ఆ తల్లిని భక్తి శ్రద్ధలతో చక్కగా మనకి నచ్చినట్టు ఆ తల్లిని అలంకరించుకుని పూజ చేసుకుంటాము. మహాలయ అమావాస్య తర్వాత ఇంట్లో పూజా మందిరంని చక్కగా క్లీన్ చేసుకుని యథావిధిగా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. రీసెంట్గా నేను ఒక ఇన్స్టా పేజ్ నుంచి లోటస్ పువ్వులు, లోటస్ ఫ్లవర్స్ తెప్పించుకున్నాను. మీ అందరికీ తెలుసు. ఆ వీడియో కూడా చాలా బాగా రీచ్ అయ్యింది. నన్ను ఫ్రీక్వెంట్గా మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, స్టాక్ అయితే అయిపోయాయి అని అంటున్నారండి. మరి ఈ లోటస్ ఫ్లవర్స్ ఎక్కడ దొరకచ్చు, కొద్దిగా డీటెయిల్స్ షేర్ చేయండి అని. ఖచ్చితంగా ఈ వీడియోలో మీ డౌట్స్ అలాగే ఇన్ఫర్మేషన్ని ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. మహాలయ అమావాస్య తర్వాత అంటే ఈరోజు నేను పూజా మందిరంని క్లీన్ చేసుకున్నాను. ఇంటి ముందైతే ఇలా సింపుల్గా ముగ్గు వేసుకుని పూలతో అలంకరించుకున్నాను. పూజా మందిరంలో నేను రీసెంట్గా కొత్తగా ఏర్పాటు చేసిన తామరి పువ్వులతో అసలు మా పూజా మందిరంకి అస్సలైన నిండుతనం వచ్చింది అని నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఈ మాట చాలాసార్లు చెప్తూనే ఉండొచ్చేమో నేను, ఎందుకంటే అంత కలగా ఉందండి. మన ఇంట్లో విగ్రహాలు ఉన్నాయి అనుకోండి, ఆ విగ్రహాలని ఇలా తామరి పువ్వులో పెడితే సాక్షాత్తు ఆ తల్లి స్వామివారు అలా కూర్చున్నట్టుగా అనిపిస్తుంది. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ తామరి పువ్వులు. ఒక చిన్న మిస్టేక్ చేశాను నేను. ఇది థిక్ ఫైబర్ మెటీరియల్ అనుకున్నాను, ఇది థిక్ ఫైబర్ మెటీరియల్ కాదంట. తర్వాత నాకు చెప్పారు, మీరు వీడియోలో ఫైబర్ మెటీరియల్ అని చెప్పారండి, కాదు, ఇది మార్బుల్ పౌడర్తో, పాలరాయి పౌడర్తో తయారు చేసిన తామరి పువ్వులు. సో సారీ, ఎందుకంటే చాలామంది నేను నా వీడియో చూసిన వాళ్ళు ఫైబర్ మెటీరియల్ అని కూడా అనుకుని ఉండొచ్చు. ప్లాస్టిక్ ఫైబర్వి వాడకూడదు అని అంటారు, కానీ ఒక్కొక్కసారి తప్పదు, టెంపుల్స్లో కూడా వాడుతూ ఉంటారు. ఒక్క పర్సెంట్ మనకి మనసులో ఆ ఫీలింగ్ ఉన్నా నచ్చింది కదా కొనుక్కోవాలి అని అనిపిస్తుంది. కానీ ఫైనల్గా నాకున్న ఒక్క పర్సెంట్ కూడా ఎరేజ్ అయిపోయింది, ఎందుకంటే ఇది ఫైబర్ ప్లాస్టిక్ కాదు, పాలరాయి పౌడర్తో తయారు చేసిన తామర పువ్వులు. ప్రజెంట్ ఈ బ్యూటిఫుల్ లోటస్ మన తిరుపతి సాయి పూజ సామాగ్రి వాళ్ళ దగ్గర ఉన్నాయి. అలాగే ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. పూజా మందిరంలో విగ్రహాలని అలాగే స్వామి అమ్మవారి చిత్రపటాలు అన్నీ కూడా క్లీన్ చేసి గంధము కుంకుమతో అలంకరించుకున్నాను. అలాగే విగ్రహాలు నేను స్పెషల్గా సిల్వర్ ఐటమ్స్ అన్నీ రూపేరి లేదంటే రోజా లిక్విడ్, సిల్వర్ షైన్ లిక్విడ్తో క్లీన్ చేసుకుంటాను. చిటికెలో అయిపోతుందండి, టైం సేవ్ అవుతుంది, అన్నీ కూడా కొత్త వాటిలాగా మెరుస్తూ ఉంటాయి. ఈ లిక్విడ్ ఎనీ పూజా స్టోర్స్లో కూడా ఉండొచ్చు. నేనైతే సాయి పూజా సామాగ్రి షాప్లోనే తీసుకుంటాను. విగ్రహాలన్నీ కూడా చక్కగా ఆ లిక్విడ్తో క్లీన్ చేసుకుని గంధము కుంకుమతో అలంకరించుకుని రీసెంట్గా పూజా మందిరంలో మరి తామరి పువ్వుల్ని ఏర్పాటు చేసుకున్నాను కదా ఈ విగ్రహాల కోసము, వాటిపైన ఈ విగ్రహాలని ఏర్పాటు చేసుకున్నాను. విగ్రహాలని చూస్తూ ఉంటే సాక్షాత్తు స్వామి అమ్మవార్లు కూర్చున్నారా అన్నట్టుగా మనము ఫీల్ అవుతాము. ఎందుకంటే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి లోటస్ ఫ్లవర్స్. మన సబ్స్క్రైబర్స్ ఎంతోమంది కామెంట్ రూపంలో అడుగుతున్న ఈ బ్యూటిఫుల్ తామరి పువ్వులు సాయి పూజా సామాగ్రి వాళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. లేట్ కాకుండా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఒకవేళ వాళ్ళ దగ్గర ఈ ప్రోడక్ట్ అయిపోయినా ప్రీ బుకింగ్స్ తీసుకుంటారు, స్టాక్ రాగానే మీకు కొరియర్ అయితే చేస్తారు. ఏదైనా కూడా product cost plus shipping charges అయితే ఉంటాయి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. అసలు ఆ వీడియోలో మరి మీకెంత క్లారిటీగా కనిపిస్తుందో తెలియట్లేదు. డైరెక్ట్గా మన పూజా మందిరంలో ఇలాంటి తామరి పువ్వులని ఏర్పాటు చేసుకుంటే అసలు ఆ పూజా మందిరము చాలా కలగా ఉంటుంది. అలాగే శంకుచక్ర దీపాల గురించి కూడా చాలామంది అడుగుతున్నారండి. ఇది నేను జిఆర్టీలో తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ అయితే అవుతుంది, one year or six months అవ్వచ్చు. టెన్ థౌజండ్ లెవెన్ థౌజండ్ పడిందండి ఈ దీపాలు. నిత్యము ఇప్పుడు పూజా మందిరంలో ఈ దీపాలని వెలిగించుకుంటున్నాను. కామాక్షి దీపం ఎన్నో ఇయర్స్ నుంచి ఆ అమ్మవారిని పెట్టుకుంటున్నాను. అలాగే ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ కూడా ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. మీ అందరికీ తెలిసి ఉంటుంది, రీసెంట్గా చాలా ట్రెండింగ్ ట్రిపుల్ నైన్ సిల్వర్ ప్లేటెడ్తో Govinda Namalu, అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరాలు ఇవన్నీ ఒక బుక్ రూపంలో వస్తున్నాయి. ఇది మనము బెస్ట్ విషెస్ లాగా ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ పర్పస్గా ఇవ్వచ్చు, తాంబూలంలో పెట్టి ఇవ్వచ్చు. ఇప్పుడు నవరాత్రులలో చాలామంది ఇంట్లో పూజ చేసుకుని ముత్తైదువులకి తాంబూలంతో పాటు ఇలాంటివి కూడా పెట్టిస్తూ ఉంటారు. ఇవి నేను శ్రావణ మాసంలో తెప్పించుకున్నాను. వరలక్ష్మి అమ్మవారి పూజ చేసుకుని ముత్తైదువులకి ఇదే నేను తాంబూలంలో పెట్టి ఇచ్చాను. ఇది కూడా ప్రజెంట్ మన తిరుపతిలో సాయి పూజా సామాగ్రి వాళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. Govinda Namalu అయితే ఉన్నాయండి. ఇంకా వాళ్ళ దగ్గర ఏదైనా కొత్తగా కలెక్షన్ వస్తే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను.
మరి ఈరోజు మీతో షేర్ చేసుకున్న ఈ ఇన్ఫర్మేషన్ మ్యాక్సిమం అందరికీ రీచ్ అవ్వాలి. ఎందుకంటే ఈ తామరి పువ్వులు మన సబ్స్క్రైబర్స్కి ఎంతో మందికి ఇష్టము. అలాగే చాలామంది మన సబ్స్క్రైబర్స్ డిసప్పాయింట్ కూడా అయ్యారు. ఎందుకంటే స్టాక్ అయిపోయింది అని చెప్పారు. మరి ఎక్కడ దొరకచ్చండి, కొద్దిగా డీటెయిల్స్ షేర్ చేయండి అని చాలామంది కామెంట్ రూపంలో టెక్స్ట్ చేశారు. సో మీ అందరి కోసము ఈ బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తున్నాను. చక్కగా గోవిందనామాల్లో ఆ షీట్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరికైనా ఇలా గిఫ్ట్ రూపంలో కూడా ఇవ్వచ్చు, ఒక మంచి చాయిస్ ఇది. అలాగే పూజా మందిరం అంతా క్లీన్ చేసుకుని యథావిధిగా అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకుని, అలాగే కింద డ్రాస్లో మన పూజకి కావాల్సిన పూజా సామాగ్రి మెయిన్ అదే మనం క్లీన్ చేయటం మర్చిపోతూ ఉంటాము ఒక్కొక్కసారి హడావిడిలో. ఈరోజు నీట్గా టూ డ్రాస్ ఉంటాయి నాకు కింద గట్టు కింద, ఆ రెండింటిని కూడా నీట్గా క్లీన్ చేసి మళ్ళీ నీట్గా పేపర్ వేసుకుని అన్నిటికీ సపరేట్ సపరేట్ ఇలా కంటైనర్స్ పెట్టుకున్నాను. ఒకటి జర్మన్ సిల్వర్ మీద గోల్డ్ ఫినిషింగ్తో ఉన్న బిల్వపత్రాలు, ముత్యాలు, తామర గింజలు, చిట్టి గాజులు, అలాగే పసుపు, కుంకుమ, గంధం, కప్ సాంబ్రాణి, సాంబ్రాణి పొడి, అగర్వత్తులు, కర్పూరము, నిత్యము పూజకి చదువుకునే పుస్తకాలు, ఇవన్నీ కూడా వీలుగా ఉండేలాగా ఫస్ట్ డ్రాలో మ్యాచ్ బాక్స్, ఇది ఇంపార్టెంట్. అలాగే సెకండ్ డ్రాలో ఒత్తులు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఒత్తులు ఉంటాయి కదా, పసుపు, ఎరుపు, గ్రీన్ కలర్, వైట్ కలర్ అలాంటివి. అలాగే షిరిడి మొక్కుందండి, షిరిడీకి వెళ్ళాలి. మరి బాబాగారు ఎప్పుడు పిలుస్తారో తెలీదు. అక్కడ ముడుపులు ఉన్నాయి, మీకు వీడియోలో కనిపించుంటుంది. ఆ ముడుపులన్నీ షిరిడీకి వెళ్ళి చెల్లించుకోవాలి. మ్యాక్సిమం ఒక ఇయర్ లోపల అనుకుంటున్నాము, మరి చూడాలి. మనం ఒక్కటి అనుకుంటే అక్కడ ఇంకొకటి జరుగుతుంది. ఎంత వీలైతే అంత త్వరగా వెళ్ళి బాబాగారి దర్శనం చేసుకోవాలి అని అనుకుంటున్నా. సో ఫైనల్గా ఈరోజు పూజా మందిరంలో ఎలా నేను ఆర్గనైజ్ చేసుకున్నాను, నా క్లీనింగ్, అలాగే మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్న ఈ బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నీ షేర్ చేసుకున్నా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎవరికైనా ఇలాంటి ప్రోడక్ట్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇలాంటి వీడియోస్ హెల్ప్ అవ్వచ్చు. ఆ అమ్మవారి బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీకు ఏదైనా నచ్చితే లైక్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి.
మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీ యొక్క బ్యూటిఫుల్ సజెషన్స్ ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఇంటి ముందు ఈశాన్యం దగ్గర ఇలా చక్కగా సింపుల్గా ఉల్లి డెకరేషన్ కూడా చేసుకున్నాను. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. Thank you.